నమస్కారం. వివాహ పొంతనలో గుణమేళన చక్రంలో ముఖ్యంగా రజ్జుదోషం గురించి తెలుసుకోవాలి. రజ్జుదోషం అంటే ఏందది? ఇది చాలా ప్రధానమైంది వివాహ విషయంలో. దీని గురించి మీరు పూర్తిగా వినండి. ఈ వీడియో పూర్తిగా వింటే రజ్జుదోషం గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు ఈ రజ్జుదోషం అంటే చాలా వివాహం చేసుకునే వారికి ఇది చాలా అవసరం. రజ్జుదోషం వల్ల ఎలాంటి అనర్థాలు, ఎలాంటి సమస్యలు వచ్చి పడతాయో మీరు పూర్తి వీడియో చూస్తే రజ్జుదోషం గురించి మీకు ఒక అవగాహన అని మీకు తెలుస్తుంది. దానికి ఏం చేయాలి, పరిహారం ఏంటనేది మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు పూర్తిగా మంచి శ్రద్ధతో వినండి. వివాహ విషయంలో గ్రహ పొంతన, నాడి, లగ్నమైత్రి చూస్తూ ఉంటారు. దాంతోపాటు రజ్జుదోషం కూడా చాలా ముఖ్యమైనది. ఇక రజ్జుదోషాన్ని 5 భాగాలుగా చేశారు రజ్జుదోషాన్ని. ఆ రజ్జుదోషం 5 ఏంటివనేవి మీకు పూర్తిగా తెలుసుకోండి. దీని గురించి మీరు పూర్తిగా రాసి పెట్టుకోండి. వివాహ పొంతనలో ఏ దోషం ఉన్నా కూడా రజ్జు దోషం అనేది ఉండకూడదు. ఇది చాలా ప్రధానమైంది. కంఠరజ్జు, ఉదర రజ్జు, కటిరజ్జు, పాదరజ్జు అని 5 భాగాలుగా ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో ఈ రజ్జును 5 భాగాలుగా చేశారు. అటువంటి రజ్జు ఉంటుంది. దాని తర్వాత కంఠరజ్జు అని కూడా అంటారు. ఇక ఉదర రజ్జు, కటిరజ్జు, పాదరజ్జు. ఇక కొన్ని నక్షత్రాల వారిని శిరస్సు రజ్జు అంటారు. ఇంకొన్ని నక్షత్రాల వారిని కంఠరజ్జు అని కూడా అంటారు. వారిని ఉదర రజ్జు అని, కటిరజ్జు అని, పాదరజ్జు అని కూడా అంటారు. అన్ని నక్షత్రాల వారికి రజ్జు దోషం తప్పకుండా ఉంటుంది. అది ఎలాగా అనేది మీరు పూర్తిగా చూడండి. రజ్జు దోషం అంటే ఎలా అంటే, శిరస్సు రజ్జు ఉన్న నక్షత్రాల వాళ్ళు శిరస్సు రజ్జు ఉన్న అమ్మాయి నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. కటిరజ్జు వారు కటిరజ్జు వారిని వివాహం చేసుకోకూడదు. ఉదర రజ్జు వారు ఉదర రజ్జును చేసుకోకూడదు. పాదరజ్జు వారు పాదరజ్జును వారిని చేసుకోవద్దు. ఇలా రజ్జు దోషాలు అనేవి ఏర్పడతాయి. శిరస్సు రజ్జు గురించి మీరు తెలుసుకోండి. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారికి శిరస్సు రజ్జుకు వారవుతారు. మృగశిర నక్షత్రం వారు చిత్తా నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. చిత్తా నక్షత్రం వారు ధనిష్ట నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. ఇక ధనిష్ట నక్షత్రం వారు మృగశిర నక్షత్రాన్ని చేసుకోకూడదు. అంటే మృగశిర, ధనిష్ట, చిత్తా నక్షత్రం వారు పరస్పరం వివాహం చేసుకోకూడదు. మృగశిర వారు ధనిష్ట, ధనిష్ట వారు చిత్త, ఇలా వీరు పరస్పర వివాహం అస్సలు చేసుకోకూడదు. దీన్నే రజ్జు దోషం అని అంటారు. ఈ మూడు కాంబినేషన్లు ఎవరు కూడా చేసుకోవద్దు. ఇది మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అబ్బాయి మృగశిర అయింది, ధనిష్ట అమ్మాయి అయింది, వీరిద్దరు వివాహం చేసుకోకూడదు. అది రజ్జు దోషంగా ఏర్పడుతుంది. చిత్త అమ్మాయి అయింది, ధనిష్ట అబ్బాయి అయిండు, వీరిద్దరు కూడా వివాహం చేసుకోకూడదు. ధనిష్ట అమ్మాయి అయింది, మృగశిర అబ్బాయి అయింది, కానీ వీరిద్దరు పరస్పరం వివాహం అంటే మృగశిర, చిత్త, ధనిష్టం వారు పరస్పరం ఎట్టి విషయంలో కూడా వివాహం చేసుకోకూడదు. ఇది రజ్జు దోషంగా అవుతుంది. వివాహం చేసుకుంటే శిరస్సు రజ్జు అంటారు. ఇది రజ్జు దోషంగా అవుతుంది, సమస్యలు తెచ్చిపె. శిరస్సు రజ్జులో ఈ మూడు నక్షత్రం వాళ్ళు వివాహం చేసుకుంటే ఏమైతుందనేది ఇప్పుడు చెప్తాను. భర్త నాశనం అవుతాడు. అంటే వివాహం జరిగిన వెంబడే భర్తకు ఏదైనా అనారోగ్యంతో చనిపోవచ్చు, లేదా అనుకోకుండా యాక్సిడెంట్లో చనిపోవచ్చు, అనారోగ్యంతో మంచాన పడవచ్చు, లేదా అప్పులు విపరీతంగా అయి చనిపోవచ్చు. ఇక లేదా భర్త వ్యసనపరుడు అవుతాడు, విపరీతంగా మద్యానికి ధూమపానానికి అలవాటు పడతాడు. ఇక భర్తతో ఎప్పుడు విభేదాలు వస్తాయి. చెప్పిన ఈ మూడు నక్షత్రం వారు ఎవరైతే పరస్పరం వివాహం చేసుకుంటారో వారికి భర్తకు చాలా దోషాలు వస్తాయి. భర్త చనిపోవడం కానీ యాక్సిడెంట్లు కావడం ఇలాంటి సమస్యలు వచ్చి మగవారికి చాలా ఇబ్బంది కలుగుతుంది, సమస్యలు ఉత్పన్నమవుతాయి అంటారు. కంఠరజ్జు ఏంటంటే కంఠరజ్జుకు సంబంధించినటువంటి కొన్ని నక్షత్రాలు వీరు పరస్పరం వివాహం చేసుకోవద్దు. అది ఏంటంటే రోహిణి, హస్త, శ్రవణం, ఆరుద్ర, స్వాతి, వీరు ఈ నక్షత్రాల వాళ్ళు అందరూ కూడా కంఠరజ్జు దోషం వస్తుంది. ఈ 6 నక్షత్రాలు కంఠరజ్జుకు సంబంధించిన నక్షత్రాలు. ఇవి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అంటే రోహిణి, హస్త, ఆరుద్ర, స్వాతి, శతభిషం వీరినందరినీ కంఠరజ్జు అని అంటారు. రోహిణి వారు హస్త నక్షత్రం వారిని వివాహం చేసుకోవద్దు. హస్త నక్షత్రం వారు శ్రవణ నక్షత్రం వారిని వివాహం చేసుకోవద్దు. అప్పుడు కంఠరజ్జు ఏర్పడుతుంది. నక్షత్రం వారు శతభిష నక్షత్రాన్ని వివాహం చేసుకోకూడదు. శ్రవణ నక్షత్రం వారు ఆరుద్ర నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. రోహిణి నక్షత్రం వారు స్వాతి నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. ఇలా పరస్పర వివాహం చేసుకుంటే కంఠరజ్జు ఏర్పడుతుంది. కంఠరజ్జు వచ్చిన వారు వీరు వివాహం చేసుకుంటే ఇక్కడ భార్యకు ప్రమాదం సంభవిస్తుంది. అనుకోకుండా యాక్సిడెంట్లు కావడం, వంట గదిలో వంట చేస్తుండగా అగ్ని ప్రమాదాలు ఏర్పడడం, లేదా భార్యకు అనారోగ్యం కావడం, భార్య విపరీతంగా దెబ్బలు తగలడం, పైనుంచి పడడం, యాక్సిడెంట్స్ ఎక్కువ కావడం, ఇలాంటివన్నీ ఈ కంఠరజ్జు వల్ల వస్తాయి. ఏకరజ్జు అంటే శిరోరజ్జు ఉన్నవారిని వివాహం చేసుకుంటే ఇలాంటివన్నీ భార్యకు భార్య గండం అంటారు. భార్యకు పైన దోషం ఏర్పడుతుంది, భార్య అనారోగ్యంతో చనిపోవడం జరుగుతుంది, లేదా అనారోగ్యంతో మంచాన పడి అలాగే చాలా రోజుల వరకు కృషించడం జరుగుతుంది. ఉదర రజ్జు గురించి తెలుసుకుంటే కృత్తిక ఉత్తరాషాఢ, కృత్తికా నక్షత్రం వారు విశాఖ కానీ పూర్వభద్ర నక్షత్రం వారిని కానీ ఎట్టి పరిస్థితులను వివాహం చేసుకోకూడదు. నక్షత్రం వారు పునర్వసు, విశాఖ పూర్వభద్ర వారిని వివాహం చేసుకోకూడదు. ఆషాఢ నక్షత్రం వారు పునర్వసు, ఉత్తరాషాఢ వారు పరస్పరం వివాహం చేసుకోకూడదు. వారు వీళ్ళు వారిని ఎట్టి పరిస్థితిలో వివాహం చేసుకోవద్దు, అది రజ్జు దోషంగా. విశాఖ పూర్వభద్ర నక్షత్రం పరస్పరం ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు, ఇది రజ్జు దోషంగా అవుతుంది. కృత్తికా నక్షత్రం వారు ఈ 3 నక్షత్రాల వారిని వివాహం చేసుకోకూడదు. ఈ 6 నక్షత్రాల వారిని ఉదక రజ్జు అని అంటారు. ఇది ఉదక రజ్జు దోషంగా మారుతుంది. రజ్జు ఏర్పడితే ఈ 6 నక్షత్రాల వారు వివాహం చేసుకుంటే ఉదర రజ్జు దోషం ఏర్పడుతుంది. ఉదర రజ్జుతో వీరి వివాహం చేసుకుంటే సంతాన లేమి, సంతాన సమస్యలు, ఎన్ని సంవత్సరాలైనా సంతానం కాకపోవడం, గైనకాలజికల్ ప్రాబ్లమ్స్ స్త్రీలకు, ఇక మగవారికైతే ఫెర్టిలిటీ సంబంధించినటువంటి సమస్యలు విపరీతంగా ఏర్పడతాయి. చాలా డబ్బు ఖర్చు చేసినా కూడా వీరికి ఎలాంటి ఫలితాలు, సంతాన పరంగా ఎలాంటి దోషాలు ఉన్నాయో స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఏర్పడతాయి. చాలా రకాలుగా వైద్యపరంగా వీరు ఎంతో డబ్బు శ్రమ వృధా అవుతుంది, కానీ ఎలాంటి ఫలితం ఉండదు ఇలాంటి దోష. తర్వాత కటిరజ్జు గురించి మీరు తెలుసుకోవాలి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ, తర్వాత పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రం వారికి కటిరజ్జు అని మనం చెప్తాము. వారు పుష్యమి నక్షత్రం వారిని వివాహం చేసుకుని అనురాధ, ఉత్తరాభద్ర వారు వివాహం చేసుకోకూడదు. నక్షత్రం వారు పుష్యమి, అనురాధ నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. అనురాధ, పుష్యమి నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. ఇది రజ్జు దోషంగా మారుతుంది. ఈ 6 నక్షత్రాలు పరస్పరం వివాహం అస్సలు చేసుకోకూడదు. ఈ కటిరజ్జు వల్ల ఎలాంటి ఫలితం ఉంటుందంటే, మీరు వివాహం చేసుకున్న తర్వాత ధనమంతా పోతుంది, చాలా ఆర్థికపరమైన కష్టాలు నష్టాలు ఏర్పడతాయి.
ఐపి పెట్టే స్థాయి వరకు వెళ్తారు. ఇక ఆర్థిక పరమైనటువంటి మీ లావాదేవీలు మీ వ్యాపార రంగంలో కానీ ఉద్యోగ రంగంలో కానీ చాలా ఇబ్బందులు, సమస్యలు ఏర్పడతాయి. ఆర్థిక పరంగా వ్యాపారంగా నష్టపోవడం, ఉద్యోగం ఉన్న వారికి ఉద్యోగం పోవటం, ఇక మీరు చేసే పార్ట్నర్షిప్ వ్యవహారంలో పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేయడం, అలా డబ్బు నష్టం జరుగుతుంది. ఇక మీ భార్యాభర్తల మధ్యలో సమస్యలు తలెత్తుతాయి. మీ ఇద్దరి మధ్యలో అన్యోన్యత, ప్రేమానురాగాలు ఉండవు. డబ్బు పరంగా, ధనపరంగా, నగల పరంగా ఇబ్బందులు ఏర్పడడం, భార్యాభర్తల మధ్యలో డిస్ట్రిబ్యూట్స్ వస్తూ ఉంటాయి. అవి తారాస్థాయి వరకు గొడవలు వెళ్తాయి. బాధలు కలగడానికి కటిరజ్జు వలన ఈ 6 నక్షత్రాల వారు పరస్పరం వివాహం చేసుకుంటే ఈ కటిరజ్జు ఏర్పడి ఇలాంటి సమస్యలు మీకు వస్తాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా పాదరజ్జు గురించి తెలుసుకుందాం. అశ్వని, మఖ, మూల, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం, 6 నక్షత్రాల వారిని పాదరజ్జు అని అంటారు. పాదరజ్జు ఏర్పడిన వారు చేసుకుంటే చాలా సమస్యలు, చాలా ప్రమాదకరంగా ఉంటుంది. అదేంటనేది మీరు ఇప్పుడు చెప్తా. అశ్వని, మఖ, మూల నక్షత్రం, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వారు పరస్పరం వివాహం చేసుకోకూడదు. ఇది పాదరజ్జుగా మారుతుంది మీకు సమస్య. అశ్వని నక్షత్రం వారు, మఖ, మూల నక్షత్రం వారు, ఆశ్లేష, జ్యేష్ఠ నక్షత్రం వారు, జ్యేష్ఠ, ఆశ్లేష, రేవతి నక్షత్రం వారిని పరస్పరం వివాహం చేసుకోకూడదు. పాదరజ్జులో అశ్వని, మఖ, మూల, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, మఖ నక్షత్రం వారు జ్యేష్ఠ, ఆశ్లేష, రేవతి నక్షత్రం వారిని ఎట్టి పరిస్థితుల్లో వివాహం చేసుకోవద్దు. ఇది పాదరజ్జుగా మారి చాలా సమస్యలు ఏర్పడతాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక మూలా నక్షత్రం వారు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం మీరు పరస్పరం వివాహం చేసుకోవద్దు. అది కూడా పాదరజ్జుగా మారుతుంది. అశ్వని, మఖామూల, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి 6 నక్షత్రాల కాంబినేషన్ ఎట్టి పరిస్థితుల్లో మీరు చేసుకోకూడదు. పాదరజ్జుగా అయి మీకు చాలా రకాలైనటువంటి సమస్యలు. ఆ పాదరజ్జు ఏర్పడితే ఏం జరుగుతుందంటే, భార్య భర్తలు వివాహం అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత లేదా వెంబడే భర్త భార్యను వదిలేసి వెళ్ళిపోవడం, దేశాంతరం వెళ్ళిపోయాడు, భార్యను వదిలేసి వెళ్ళిపోయాడు అని అంటూ ఉంటారు కదా, అలా దేశాంతం పట్టడం, లేదా భార్య దేశాంతరం పోవడం, భర్తను వదిలేసి భార్య లేచి పోవడం, లేక భార్యను వదిలేసి భర్త వెళ్ళిపోవడం, ఇలాంటివి ఇద్దరి మధ్యలో ప్రేమ అన్యోన్యత లేకుండా వివాహమై కాగానే భార్య కానీ భర్త కానీ చెప్పకుండా వెళ్ళిపోవడం, విదేశాలు వెళ్ళిపోవడం, భార్యను వదిలేసి దూరాలు వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ పాదరజ్జు వల్ల ఏర్పడతాయి. భార్యతో ఉండకుండా ఎక్కడో దూరం వెళ్ళి ఎవరితోనో సంబంధం కలిగి వారిని వివాహం చేసుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఆమెను వివాహం చేసుకొని భార్యను చేసుకున్న భార్యను కూడా తీసుకెళ్తా అని చెప్పడం, అబద్ధాలు మాట్లాడడం, వేరే స్త్రీతో ఉండి ఆ స్త్రీని కూడా తన సొంత ఇంటికి తీసుకెళ్తా అని చెప్పి అక్కడ అబద్ధాలు చెప్పడం, ఇలాంటివన్నీ ఈ పాదరజ్జు వల్ల ఏర్పడతాయి. మీరు వివాహ విషయంలో వివాహ గుణమేళన చక్రంలో రజ్జు దోషం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక చదివిన మంచి ఆస్ట్రాలజర్తోనే మీరు చూపించుకోవాలి. మీరు కన్సల్టేషన్ తీసుకుంటే ఈ రజ్జు విషయము వివాహం చేసుకునేవారు ఈ రజ్జు విషయాన్ని తప్పకుండా చూసుకోవాలి. కుజదోషముతో కాకుండా షష్టాష్టకాలే కాకుండా రజ్జు దోషం చాలా ప్రధానమైంది. మీరు కన్సల్టేషన్ తీసుకుంటే నేను మీకు పూర్తిగా నేను చూసి చెప్పగలను. మీరు నా కన్సల్టేషన్ తీసుకోండి. విషయాల్లో కంఠరజ్జు, ఉదరరజ్జు, పాదరజ్జు, కటిరజ్జు, ఈ వివాహ వ్యవస్థ చాలా సున్నితమైందండి. దానిలో మీరు ఇది ముఖ్యంగా ఈ రజ్జు దోషాన్ని చూయించుకొని వివాహం చేసుకోవాలి. లేకుంటే చాలా అనర్థాలకు దారితీస్తుంది. ఇందాక మీకు చెప్పాను కదా, ఆ నక్షత్రం వారు పరస్పరం వివాహం చేసుకుంటే వస్తాయి. శిరోరజ్జు చేసుకుంటే భర్తకు హాని లేదా భార్యకు హాని కలుగుతూ, చేసుకునే వారికి ఏమో సంతాన నష్టం, సంతాన విషయంలో బాగా డబ్బులు ఖర్చు పెట్టి మానసిక వేదనతో ఎంతో కుమిలిపోవడం, ఇందులో ఉన్న వారికి దరిద్ర బాధలు, ఆర్థిక స్తోమత పూర్తిగా సల్లగిల్లడం, మోసపోవడం, ఉన్నవారు భార్య కానీ భర్త కానీ వివాహం కాగానే వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ ఈ రజ్జు దోషాల్లో ఏర్పడితే మీకు విషయం చెప్పాలి ఇక్కడ. మీరు జ్యోతిష్యం, ఇది రజ్జు దోషం పూర్వకాలంలో జ్యోతిష శాస్త్రంలో ఉంది. ఆ మధ్యలో చాలామందికి తెలవక, అయితే ఇక్కడ నేను ముఖ్యంగా ఒక సినిమా గురించి మాట్లాడాను. మీరు జ్యోతిష్యం గురించి చూడకుండా కానీ సినిమాలు అయితే బాగానే చూస్తారు, మీకు అవి బాగా గుర్తుంటుంటాయి. రజ్జు దోషం అనేది ముఖ్యంగా ప్రవేశపెట్టింది మన రజనీకాంత్ గారు. మీరు ఒకసారి యూట్యూబ్లో శివాజీ సినిమా చూడండి. శివాజీ సినిమాలో రజ్జు దోషం గురించి వారు ప్రస్తావించారు. ఎందుకంటే వారు ఆ సినిమా కథలో కుజదోషం కానీ వేరే దోషాలు షష్టాష్టకాలు తీసుకోవచ్చు, కానీ రజ్జు దోషం ఉంది, ఇది తెలియాలని చెప్పేసి ఆ కథలో రజ్జు దోషం ఒక బ్రాహ్మణుడు, ఒక జ్యోతిష్యుడు చెప్తాడు. రజ్జు దోషంతో మీ భర్త చాలా ప్రమాదానికి గురవుతాడు, ప్రాణాంతకమైన గండం, ఆర్థిక లావాదేవీలు వస్తాయని ఆ సినిమాలో ఆ సన్నివేశంలో చెప్పడం జరిగింది. రజ్జు దోషము ఉంది కానీ సరిగ్గా ఎవరు చెప్పలేదు ఈ శాస్త్రంలో రజ్జు దోషం అని ఉంది అని అందులో ప్రస్తావింపబడింది. మీరు ఆ సినిమాలో ఓ జ్యోతిష్యుడు చెప్పడం జరుగుతుంది రజ్జు దోషం అంటే ఏందనేది. అది రజనీకాంత్ గారు ఆ సన్నివేశంలో రజ్జు దోషం గురించి ప్రవేశపెట్టారు. ఎందుకంటే రజనీకాంత్ గారు విపరీతంగా వారు ఎంతో మంత్ర ఉపాసకులు, వారికి జ్యోతిష్య శాస్త్రంలో మంచి ప్రవేశం ఉంది. వారు హిమాలయాస్కి వెళ్ళి యోగా మంత్రోపదేశం పొందారు. వారు హిమాలయాస్కి వెళ్ళి ధ్యానం చేస్తారు, మంత్రజపం చేస్తారు. వారికి దీని గురించి బాగా తెలుసు కాబట్టి ఆ సినిమాలో ఆ సన్నివేశంలో రజ్జు దోషం గురించి ప్రస్తావించారు. అయితే అందరూ అది కొత్తగా అనుకున్నారు, కానీ అది పురాతనమైంది. రజ్జు దోషం ఎప్పుడో జ్యోతిష శాస్త్రం రాసినప్పుడు ఉంది రజ్జు దోషం. ఆ మధ్యలో సరిగ్గా అందరికీ సరిగ్గా తెలియక రజ్జు దోషం అనేది గుర్తించలేదు, అందులో ప్రస్తావించబడింది. కనుక వివాహం విషయంలో మీరు వివాహ పొంతనలో గణాలే కాదు, హస్తాష్టకాలు, కుజదోషం, సప్తమ భావం, కలత్రస్థానం ఇవన్నీ చూసినాక ఈ రజ్జు దోషం గురించి కూడా మీరు ఇందులో పెట్టుకోండి. రజ్జు దోషం మంచి జ్యోతిష్యునితో చూయించుకుంటే మీరు తప్పకుండా రజ్జు దోషం గుర్తిస్తే రజ్జు దోషం ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. కటి రజ్జు, ఉదర రజ్జు, కంటక రజ్జు, పాదరజ్జు, 5 రకాల రజ్జు దోషాలను గుర్తిస్తే వివాహం తర్వాత సుఖమయంగా ఉండాలి. లేదా ఇందాక మీకు చెప్పినా కదా నేను, అవన్నీ అలాంటి సమస్యలు వచ్చి ఏర్పడతాయి. కాబట్టి మీకు ఎవరు ఏవైనా సమస్యలు కానీ ఏదైనా ఇలాంటివి ఏమన్నా ప్రాబ్లమ్స్ కానీ ఉంటే నా నెంబర్ స్క్రోలింగ్లో వస్తుంది కదా, ఆ నెంబర్కు మీరు కన్సల్టేషన్ తీసుకోండి, నేను తప్పకుండా చెప్తాను. సర్వే జన సుఖినో భవంతు.